I'm happy, friends.
ఎందుకో?
Because my mom and dad coming to the school.
Mommy and daddy coming to the school. వచ్చి ఏం చేస్తారు మమ్మీ డాడీ రోజు?
Feed me.
Feed me. రోజు లేవగానే 10 నిమిషాలు స్కూల్కి పోనని అలుగుతుంది, 10 నిమిషాలు బ్రష్ చేయనని అలుగుతుంది, ఇంకో 10 నిమిషాలు స్కూల్ డ్రెస్ వేసుకోనని అలుగుతుంది. ఈరోజు గవేం లేకుండా టక్కన రెడీ అయింది.
Jealousy,
ఈరోజు మాత్రం అస్సలు సతాయించకుండా రెడీ అయిపోయిందండి. కారణం ఏంటో తెలుసా? ఈరోజు బుడ్డిదాని స్కూల్లో పేరెంట్స్తో లంచ్ అన్నమాట. కాసేపట్లో అమ్మా నాన్న నీ స్కూల్కి వచ్చి నీకు అన్నం తినిపిస్తారని చెప్పేసరికి టకాటకా అదే వెళ్ళి కూర్చొని సీట్ బెల్ట్ కూడా పెట్టేసుకుంది. గరాజ్ ఓపెన్ చేసి చూసేసరికి బయట వర్షం పడుతుంది. వర్షంలోనే 8:30కు బుడ్డిదాన్ని స్కూల్లో డ్రాప్ చేసి మళ్ళీ వచ్చి టక్క టక్క దోసకాయ టమాటా పప్పు చేసి దానికి లంచ్ బాక్స్ పెట్టుకొని మళ్ళీ ఈ బాక్స్లోనే పెట్టాలి, వేరే బాక్స్లో పెడితే తినది గొడవ. వర్షం మాత్రం తగ్గట్లేదు. వర్షంలోనే మళ్ళీ 11:30కు స్కూల్కి వెళ్ళి బుడ్డి దానికి అన్నం తినిపిస్తుంటే దాని ఆనందం చూడాలి, ఫుల్ హ్యాపీ. ఇంతవరకు బాగానే ఉంది కానీ 2:30 దాకా స్కూల్ అయితే 11:30కే మాతో పాటు వచ్చేస్తా అని పెట్టా బేడా సర్దుకొని వచ్చేసింది.
Friends, I'm going home. Nana boo boo.